చాలా కాలం క్రితం బలవంతులైన అసురుల వంశంలో దుర్గమాసురుడు అనే రాక్షసుడు జన్మించాడట. అతను అతను రూరుని కుమారుడు. అతను కేవలం స్త్రీలు మాత్రమే తనని సంహరించేలా బ్రహ్మ నుండి ఓ వరం పొందాడట. ఎందుకంటే దుర్గమాసురుని దృష్టిలో స్త్రీలు కేవలం అవసర సాధనాలు మాత్రమే. వారికి ఎటువంటి విలువ లేదు అని దుర్గమాసురుడు అనుకునేవాడట. ఆ వరం ద్వారా బలపడిన దుర్గమాసురుడు విశ్వమంతటా భయాన్ని సృష్టించాడట. అతను వేదాలను స్వాధీనం చేసుకున్నాడు, ఋషులను బంధించాడు మరియు పవిత్ర మంత్రాలను ఉచ్చరించకుండా నిరోధించాడట. అతను యజ్ఞాలు, ప్రార్థనలు మరియు ఆచారాలను నిషేధించాడట. మానవాళికి దైవంతో సంబంధాన్ని తెంచాలని చూశాడట. ధర్మాన్ని విస్మరించడం వలన జ్ఞానం క్షీణించి అజ్ఞానం విషంలా వ్యాపించింది మరియు పురుషులు మరియు స్త్రీలు ఇద్దరూ జీవిత పవిత్రతను మర్చిపోయారు. భూమి నిస్సారంగా మారిపోయింది, నదులు ఎండిపోయాయి మరియు సముద్రాలు కూడా కుచించుకుపోయాయట. ఆకలి మానవాళిని పట్టి పీడించింది మరియు దాహం భూమిపై ఉన్న జీవులను హింసించింది. మానవాళి యొక్క అహంకారం కూడా చెదిరిపోయింది. ఒకప్పుడు ఆహారాన్ని వృధా చేసిన, నదులను కలుషితం చేసిన మరియు సంస్కృతిని అగౌరవపరిచిన వారికి ఇప్పుడు ఒక్క గింజ, ఒక చుక్క నీరు కూడా దొరకడం లేదట.
దుర్
దుర్గమాసురుడి బలం ముందు నిలబడలేక స్వర్గాన్ని కోల్పోయిన దేవతలకి అసలు సత్యం బోధింపబడిందంట. ఇన్నాళ్ళు లోకాల్ని రక్షిస్తున్న తమ బలం కాదని, ఆ మహాదేవి యొక్క కరుణ మాత్రమే అని. మానవులు, దేవతలు, ఋషులు, సకల జీవరాశులు ముక్తకంఠంతో ఈ విధంగా ప్రార్థించారంట. ఓ మహాదేవి, లోకాలను పాలించే తల్లి, ఈ కష్టం నుండి మమ్మల్ని రక్షించు. మా అవిద్య నిర్లక్ష్యపూరిత వ్యవహారాల్ని క్షమించు.
ఇక
తన సంతానాల దుఃఖాన్ని విని తల్లి గుండె కరిగిపోయింది. ఆహారం, నీరు, పవిత్ర జ్ఞానాలు విలువలను బోధించేందుకు ఆమె ఈ కష్టాన్ని అనుమతించినప్పటికీ తన పిల్లల బాధను ఆమె కరుణ భరించలేకపోయింది. ఆమె కన్నుల నిండా జాలువారిన కన్నీళ్లు నదులుగా, సరస్సులుగా, సముద్రాలుగా మళ్లీ నిండాయట. తానే స్వయంగా ఆకలితో ఉన్నవారికి అన్నం పెట్టింది. మాత యొక్క గణాల ద్వారా ఆహారం, నీరు భూమంతటా పంచబడింది. మళ్లీ జీవం మొలకెత్తడం ప్రారంభమైందట భూమి మీద.
ద
దేవతలందరూ నమస్కరించి, ఓ లోకమాత, ఇప్పుడు ధర్మ వినాశకుడైన దుర్గమాసురుణ్ణి సంహరించు అని ప్రార్థించారట. కానీ మహాదేవి ఇలా సమాధానమిచ్చింది.
ప్రతింది.
వ్యక్తికి తన తప్పుని సరిచేసుకునే అవకాశం ఇవ్వాలి. అప్పటికీ పద్ధతి మార్చుకోకపోతే సంహారం తప్పదు అని అన్నదట. మహాదేవి తన నుండి కాలరాత్రిని ఉద్భవింపచేసింది. రాత్రిలోని చీకటి, అగ్నిలోని పరాక్రమం కలిసికట్టుగా ఉన్న మహాకాలరాత్రి తలను ప్రేమగా నిమురుతూ మహాదేవి ఈ విధంగా చెప్పిందట. ఓ కాలరాత్రి, నువ్వు ఆ దుర్గమాసురుని దగ్గరికి వెళ్ళి వేదాలను, ఋషులను విడిచిపెట్టమని నా మాటగా చెప్పు అని అన్నారట. ఆ అసురుడు నా ఆదేశాన్ని నిరాకరిస్తే ఇదే అతని జీవితంలో చివరి రోజు అని హెచ్చరించిరా అని చెప్పారట మాత. కాలరాత్రి దుర్గమాసురుని కోటలో ప్రవేశించింది. ఆమె నల్లటి కాంతిమయ రూపం అపూర్వమైన సౌందర్యంతో మెరిసింది. ఆమె సౌందర్యానికి మత్తెక్కిన అసురులు కామంతో ఆమె చుట్టుముట్టారట.
దుర్గమాసురుడు కూడా ఆకర్షితుడై ఇలా అన్నాడట, నీవు నా దాసి కావాలి.
ఇక
అమాయకత్వాన్ని నటిస్తూ కాలరాత్రి ఇలా సమాధానం చెప్పారట, ఓ మహాబలిశాలి అయిన రాక్షసరాజా, నేను శాంతిదూతగా వచ్చాను.
ఓ
మహాబలిశాలి అయిన రాక్షసరాజా, నేను శాంతిదూతగా వచ్చాను. పైగా బలహీనురాలును. బలహీనమైన స్త్రీపై దాడి చేయడం నీతికి విరుద్ధం.
నా
సౌందర్యం నిన్ను మోహింపచేస్తే జ్ఞాపకం పెట్టుకో. నా తల్లి మహాదేవి ఇంకా సౌందర్యవంతురాలు. కావున నన్ను వదిలిపెట్టి ఆమెని బంధించే ప్రయత్నాలు చేయి. అప్పుడు మేమందరం నీ దాసిలాగా మారుతాము అన్నది కాలరాత్రి. దుర్గమాసురుడు క్రూరంగా నవ్వి, ముందు నీవు, తర్వాత ఆమె అని తన యోధులను ఆమెను పట్టుకోమని ఆదేశిస్తాడట. కానీ కాలరాత్రి అమాయకపు చూపు నుండి చిరునవ్వుగా మారింది. ఆమె శ్వాస అగ్నిజ్వాలలుగా పరిమాణం చెంది తన మీద దాడి చేయబోతున్న రాక్షసులను దహింపచేసింది.
తదుపరి ఆమె ఆకాశ
ఆకాశ మార్గాన ప్రయాణం చేస్తూ తనని వెంబడించిన రాక్షస సైన్యంపై అనేక అస్త్రాలను ఉపయోగించి రాక్షస సైన్యాన్ని నేలమట్టం చేసింది.
చివరికి
కాలరాత్రి ఆకాశ మార్గాన ప్రయాణిస్తూ వింధ్యాచలం చేరుకుంది. మహాదేవి ఇలా అందంట కాలరాత్రితో, నేను నిన్ను నా సందేశం వినిపించి రమ్మన్నానా, లేక అక్కడ ఉన్న వాళ్ళని కాల్చి రమ్మన్నానా అని అడిగింది.
నేను
కాలరాత్రి ఇలా సమాధానం చెప్పింది, మాత, ఇదేమీ సబబుగా లేదు. సోదరుడు ఆంజనేయుడు లంకని దహించినప్పుడు మీరు తను చేసిన పనికి సంతోషించారు. నేను అలా చేస్తే నిందిస్తారేంటి? అదే పని నేను చేస్తే నిందిస్తున్నారేంటి?
దీంతో
తో మహాకాళి కాలరాత్రి చెవిని ప్రేమగా మెలిపెడుతూ, ఇప్పుడు కూడా నేను నిన్ను నిందించడం లేదు, అభినందిస్తున్నాను అని అన్నారట.
ఇదిలా
ఇలా ఉంటే మరోవైపు కాలరాత్రి తన సైన్యంపై చేసిన దాడి చూసిన దుర్గమాసురుడు ప్రతీకారంతో రగిలిపోయాడట. కేవలం ఒక దూత ఇంత విధ్వంసం సృష్టించింది అంటే ఇక మహాశక్తిని తక్కువ అంచనా వేయకూడదు అని వంద అక్షౌహిణుల సైన్యంతో వింధ్యాచలంపైకి యుద్ధానికి వెళ్ళాడట.
మరోవైపు
మరోవైపు మహాదేవి తన శక్తి సైన్యాన్ని, శివగణాలని, తన దశ మహావిద్యలని కాలరాత్రికి తోడుగా ఇచ్చి యుద్ధానికి పంపించింది.
మాత
మాత పిలుపు మేరకు మహాశివుడు శివుడు కూడా ప్రత్యక్షమయ్యాడు. శివుడు ఈ విధంగా అన్నాడట, దేవి, మీరు నా అవసరం లేకపోయినా నన్ను మీరు ఉండే చోటికి పిలిపిస్తూనే ఉంటారు అని అన్నాడట. దీంతో మహాదేవి ఇలా సమాధానమిచ్చారట, స్వామి, నా భర్త నా పక్కన ఉన్నప్పుడు నాకు ఈ లోకాన్ని జయించగలను అని నమ్మకం కలుగుతుంది.
మహాదేవుడు
మహాదేవుడు తన అంతరంగంలో ఇలా అనుకున్నారట, దేవి, సకల జగత్తుని సృష్టించి నడిపించి లయం చేసింది మీరే. కానీ మిమ్మల్ని ప్రేమించే వాళ్ళ దగ్గర ఒక చిన్న పిల్లలా ప్రవర్తిస్తూ ఉంటారు. మీ లీలని ఏమని వర్ణించేది అని అనుకున్నాడట. కాలరాత్రి తన సైన్యంతో దుర్గమాసురుని, అక్షౌహిణుల సైన్యాన్ని అంతం చేశారట. సైన్యం నశించడంతో దుర్గమాసురుడు మహాదేవితో యుద్ధానికి ఉపక్రమించుకున్నాడట. అతని అస్త్రాలను మహాదేవి నాశనం చేయడంతో దుర్గమాసురుడు ఒక గదతో మహాదేవి భుజంపై దాడి చేశాడు. కానీ మహాదేవి బలం కారణంగా ఆ గద ముక్కలుగా విరిగిపోయిందట. ఇక భయంతో పారిపోబోయిన దుర్గమాసురుణ్ణి గుండెలపై మహాదేవి కాలితో తన్ని కింద పడ్డ అతనిపై తన పాదాలని మోపి తన త్రిశూలంతో అతని గుండెలు చీల్చివేసినదట. ఏ స్త్రీని తాను అబలగా భావించాడో అదే స్త్రీ తనని, తన సైన్యాన్ని అంతమొందించింది.
స్త్రీలను కేవలం వస్తువులుగా భావించి అవమానించే అహంకారం వదిలి నిజమైన బలహీనత స్త్రీలలో కాదు, వారిని తక్కువ అంచనా వేసే వారి అహంకారంలోనే ఉంటుంది. ఇక ఆనాటి నుంచి జగన్మాత మహాదేవి దుర్గాదేవిగా మనందరి ప్రార్థనలను మన్నించి మనల్ని కాపాడుతూ వచ్చారు. జై భవానీ, జై దుర్గామాత.